ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఆత్మజ్ఞానం ఎవరికైతే లేదో వారు ఈ సంసారములో గ్రుంకులిడుచు బాధలు పడుచు సుఖము దుఃఖము అనుభవిస్తూనే ఉంటారు. అలా ఆత్మజ్ఞానము లేనినా వాడు అలాగే అనంతమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. అటువంటి దుఃఖమంతా అంతరించిపోవాలి అంటే వాడికి సద్గురువే శరణ్యం అని తెలియజేస్తూ, అంతేకాదు ఆత్మజ్ఞానము అనేటువంటిది ఎటువంటిది అంటే చాలా ప్రధానమైనటువంటి విషయం, ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం. అందుకోసమే శ్రీ సద్గురుదేవుని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ, మానవ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సద్గురుదేవుని ఆశ్రయించవలసిందే అని హెచ్చరిస్తూ, అంతేకాదు మరి సర్వ వస్తువుల పట్ల కూడా ఆసక్తి అనేటువంటిది వదిలివేయాలి. ఆ సర్వ వస్తువుల పట్ల ఆసక్తి వదలాలి అంటే అది ఎవ్వరికీ అంత సాధ్యపడేటువంటి విషయం కాదు. దానికి సద్గురుమూర్తి యొక్క సాంగత్యం లేకపోతే సర్వదృశ్య వస్తువుల పట్ల కూడా ఆసక్తి లేకుండా ఉండడం అంటే వాటిని అనుసరిస్తూనే వాటిని అనుభవిస్తూనే మరి ఆ వస్తువుల పట్ల వానికి ఏ ఆసక్తి లేకుండా యథాప్రాప్తమైనటువంటి వస్తువును మాత్రమే వాడు అనుభవిస్తూ ఉండడం, ఆ ఉండేటువంటి స్థితి శ్రీ సద్గురుమూర్తి యొక్క జ్ఞానబోధ చేత మాత్రమే వాడు దానిని పట్టి ఉంచగలుగుతాడు అని చెబుతూ, ఎప్పుడైతే ఈ దృశ్య వస్తువుల పట్ల ఆసక్తి వదిలివేశాడో వానికి తీవ్రమైనటువంటి వైరాగ్యం అనేటువంటిది పొందవలసి ఉంటుంది. అప్పుడప్పుడు కలిగేటువంటి విరక్తి అనేటువంటిది అది నిజానికి దగ్గరగా ఉన్నప్పటికీ ఏ విధంగా సూదంటు రాయి సమీపముతో ఉన్నటువంటి ఇనప ముక్క చలించినట్లుగానే, సూదంటు రాయి అంటే అయస్కాంతం, అలాగే అయస్కాంతం చెంతన ఉన్నటువంటి ఈ యొక్క ఇనుప ముక్క చలించినట్లుగానే శుద్ధతత్వమైనటువంటి సాక్షిత్వ స్వరూపంలో సర్వవ్యాపకమైన చైతన్యాత్మ ప్రతి ఉపాధి యందు ఉన్నది కదా. ఆ ఉపాధి యొక్క మరి ఆ ఉపాధి చైతన్యము అంతర్గతంగా బహిర్గతంగా సర్వవ్యాపకమై ఉన్నప్పుడు ఆ కదిలేటువంటి దేహము ఆ చైతన్యం యొక్క సామీప్యము చేతనే, ఆ చైతన్యం యొక్క చేతనా వస్తు తత్వము చేతనే దేహము యొక్క కదలికలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అటువంటి శుద్ధ చైతన్యవంతమైనటువంటి సద్గురుమూర్తి అంటే అంతర్బహిర్వ్యాపక రూపమైనటువంటి పరమాత్మ స్వరూపమే సద్గురుమూర్తి.
ఆ సద్గురుమూర్తి యొక్క ఆ కరుణ చేత మాత్రమే వానికి కలిగినటువంటి కొద్దిపాటి వైరాగ్యం కూడా స్థిరంగా నిలపగలిగినటువంటి స్థితి జ్ఞానబోధ ద్వారా మాత్రమే వానికి స్థిరపడుతుంది. అటువంటి తీవ్రమైన వైరాగ్యం పొందినప్పుడు వానికి ఇంకా ఏమవుతుంది? శాస్త్రవాసనలు అంటే ఆ శాస్త్రంలో ఇలా చెప్పబడినది, ఈ గ్రంథంలో ఇలా చెప్పబడింది, ఈ పురాణంలో ఇలా చెప్పబడింది, ఇతిహాసంలో ఇలా చెప్పబడింది, ఆ కావ్యాలు అలా ఘోషించాయి, ఈ వేదాలు ఇలా మరి తెలియజేసినాయి, శృతులు ఈ విధంగా స్మరించినాయి, ఈ విధంగా శృతి స్మృతులతో సంబంధమైనటువంటి ఏ శాస్త్రవాసనలైతే ఉన్నాయో అటువంటి అనుమానాలన్నీ కూడా తీర్చివేసి సర్వేక సమస్తమైన అద్వితీయమైన ఏకమాత్రమే అయినటువంటి ఆ పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని ఎప్పుడైతే స్థిరపడతాడో శాస్త్రంలో చెప్పబడినవి వీని యొక్క ఆలోచనలో ఉన్నటువంటి సందేహాలు సమస్తము నశించిపోతాయి. అంతేకాదు, దేహవాసనలు ఏ దేహము ఆ దేహంలో ఇలా తెలివి ఉంటుంది, ఇది ఎర్రగా, ఇది తెల్లగా, ఇది నల్లగా, ఇది పొట్టిగా, ఇది పొడవుగా, మరి ఇది అందంగా, ఇది కురూపిగా, అందవికారంగా, ఈ విధమైనటువంటి దేహవాసనలు దేహ సంబంధమైనటువంటివి అంటే ఏ వయసుకు తగినటువంటి వాసనలతో చేసుకొని ఇంతకంటే కూడా ఇంకా సుఖకరమైనటువంటి జీవితాన్ని అనుసరించాలి అంటే పుణ్యాలు చేయాలి. పుణ్యం యొక్క పరాకాష్ట ఏంటి? యజ్ఞాలు, యాగాలు, దానాలు, వ్రతాలు, తపాలు, నోములు, పూజలు, మరి ఇటువంటివన్నీ కూడా తీర్థయాత్రలు, తీర్థ నది ఇది పుణ్యతీర్థాలలో స్నానాలు, ఇటువంటివన్నీ కూడా చేయాలి అనేటువంటి ఏ దేహ సంబంధమైన వాసనలైతే పుణ్యకర్మ ద్వారా స్వర్గాన్ని ప్రాప్తించుకోవచ్చు, సుఖవంతమైన జీవితాన్ని గడపవచ్చు అనేటువంటి దేహ సంబంధమైన వాసనలు ఉంటాయో దీని ద్వారా మనం అభివృద్ధి చెందుతాం, దీని ద్వారా మనం యొక్క జుట్టు పెంచుకుంటాం, దీని ద్వారా మనం శరీరం రంగు మార్చుకుంటాం, దీని ద్వారా మరి ఎక్కువ కాలం యవ్వనంతో ఉంటాం, లేదా ఈ యోగాసనాల ద్వారా ఇంకా ఆయుర్దాయం పెంచుకుంటాం, దీని ద్వారా ఏది కాయకల్పము చేత మరి కాయకల్ప చికిత్సలు లాంటివి చేసుకోవడం, లంబికా యోగాలు చేసి శరీరాలను లక్ష ఏండ్లు నిలబెట్టడం, ఇటువంటి అభ్యాసాలు ఇవన్నీ ఈ దేహవాసన సంగతులన్నీ కూడా నశించిపోతాయి. ఎందుకు? అక్కడ ఉండేటువంటిది రెండవ లేని వస్తువు ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఒకటే తప్ప మిగతాదంతా వ్యర్థమే కదా. ఒకవేళ వేరుగా చూస్తే వ్యర్థము, అభిన్నంగా చూస్తే భేదము లేకుండా చూస్తే సర్వేక సమస్తం పరమాత్మ వస్తువు కంటే మరొకటి లేదు అని తెలిసినప్పుడు వాడికి ఆ దేహవాసనలు పోతాయి. పోతే దేహ సంబంధమైనటువంటి ఏ లోకవాసనలు అయితే ఉంటాయో లోకవాసనలు ఇహలోక పరలోక సంబంధమైనటువంటి సుఖాల కోసం చేసేటువంటి క్రియలు, క్రతువులు, తంతులు, ఇవన్నీ ఈ వాసనా సంగతులన్నీ కూడా నశించిపోతాయి. ఇలాగా ఎప్పుడైతే వాడు దృశ్య వస్తువుల యందు ఆసక్తి వదులుతాడో వైరాగ్యం కలుగుతుంది. ఆ వైరాగ్యం ద్వారా సద్గురువు యొక్క సాంగత్యం ఏర్పడితే ఆ వైరాగ్యం అనేటువంటి దృఢతరంగా మిగులుతుంది. ఆ దృఢతరమైన తీవ్రమైనటువంటి వైరాగ్యం ద్వారా వానికి శాస్త్రవాసనలు నశిస్తాయి, దేహవాసనలు నశిస్తాయి, లోకవాసనలు నశిస్తాయి. వీటిని మరి ఈ వాసనలన్నీ వదిలేయడమే ముఖ్యాతి ముఖ్య విషయం. ఎందుకు? ఆత్మజ్ఞానం యొక్క పరమ ప్రయోజనం ఏంటి? ఈ వాసనాత్రయాలు వదిలివేయటం. ఈ వాసనాత్రయాలు దేహ, లోక, మరి శాస్త్ర, ఈ 6 రకాలైనటువంటి ఈ వాసనలు వదిలివేయటం. వేరే శరణ్యం ఉన్నదా? వేరే అవకాశం ఉన్నదా ఇది కాకుండా? అంటే లేనే లేదు. ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే వాడు పేర్చుకున్నటువంటి ఏ కర్మ వాసనల ప్రభావము ఒక పెద్ద ఎంతైతే వాడు పోగేసుకున్నాడో అటువంటి వారాసిని మొత్తం కూడా ఏ తత్వజ్ఞానమైతే ఉన్నదో ఆ తత్వజ్ఞానము అనేటువంటి అగ్ని నశింపజేసేస్తుంది. వేరే ఆధారం ఉందా? ఇక లేనే లేదు. వేరే ఆధారం ఏంటి? పరమ గురుమూర్తి తప్ప మరొక ఆధారం లేదు, పరమ గురువు తప్ప మరొక శరణ్యం లేదు. కాబట్టి ఆత్మతత్వం కోసం ఎన్ని విధాలుగా అయినా సరే ప్రయత్నించాలి. ఇలా అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ దృశ్య సంబంధమైన ఆసక్తులను వదులుకోవాలి, తీవ్రతరమైనటువంటి వైరాగ్యాన్ని పొందాలి, ఈ లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన అనేటువంటిది కూడా నశింపజేసుకోవాలి. ఇలా అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ సర్వశాస్త్రాలను కూడా వదిలివేసి శ్రీ సద్గురుదేవుని మాత్రమే ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడు వాడు వదిలినటువంటి వాని వైపు మళ్ళీ వెనుదిరిగి చూడకుండా ఉంటాడు. ఏ విధంగా అంటే ఎవరైతే వమనం చేసుకుంటారో, వమనము అంటే వామిటింగ్, అలా వాంతి చేసుకున్నటువంటి పదార్థాన్ని మళ్ళీ చూడబుద్ధి వేస్తుందా? అస్సలు చూడబుద్ధి కాదు. అలాగే ఎంత యావగింపుగా ఉంటుందంటే అంత యావగింపు దేని ద్వారా కలుగుతుంది అంటే మనం ఈ వాసనాత్రయాన్ని వదిలివేసి దృశ్య సంబంధ విషయాల పట్ల ఆసక్తి లేకుండా తీవ్రమైనటువంటి వైరాగ్యం కలిగి ఉంటే ఈ మూడు కూడా శ్రీ సద్గురుదేవుని ఆశ్రయించినప్పుడు ఈ మూడు కూడా తగు సమయంలో సిద్ధిస్తాయి. అలా సిద్ధించినప్పుడు అయితే ఎలా ఉంటుంది అంటే శబ్దజాల మహారణ్యం చిత్తభ్రమణకారకం. ఇప్పుడు మనకి శబ్దజాల మహారణ్యం అసలుకి ఈ మనం చూసినటువంటి ఇదంతా ఏంటి అంటే వాంగ్మయం.
ఈ వాంగ్మయం అనేటువంటిది శబ్దం. శబ్దం అనేటువంటిది ఎటువంటిది? ఒక వల లాంటిది, ఒక అరణ్యాన్ని ఆక్రమించినటువంటి ఒక జాలము. దాని యందు శబ్దమంతా కూడా నిబిడీకృతమై ఉన్నది, శబ్దంతోనే నిండిపోయింది. అందుకే మనకి వేదము అన్నప్పుడు దాని యొక్క డెఫినిషన్ ఏంటి అంటే శబ్దము. అది ఎటువంటి శబ్దము? సుశబ్ద నిశ్శబ్ద శబ్ద భేదాలు రెండు. ఆ సుశబ్దాలలో ఇక్కడ శబ్దము నిశ్శబ్దము, శబ్ద భేదాలు రెండు. శబ్దము లేకపోతే నిశ్శబ్దం ఉంటుంది. శబ్దము అంటే వేదము, వేదము అంటే శబ్దము. అంటే ఇక్కడ వేదము అంటే మంత్రాలు, మరి తతంగాలు, ఇంకా అపౌరుషేయాలు, అనువాకాలు, ఇటువంటివన్నీ దాని యొక్క తత్సంగతులు. కానీ వేదము అంటే దాని డెఫినెట్ మీనింగ్ వచ్చేసి శబ్దము. ఎటువంటి శబ్దము? శబ్దభేదాలు రెండే. అది మంచి శబ్దమా చెడ్డ శబ్దమా, దానిలో మళ్ళీ అనేక భిన్నత్వాలు ఉన్నాయి. అదంతా కాకుండా ఇప్పుడు సర్వశాస్త్రాలు కూడా ఏ విధంగా అంటే శబ్దజాల మహారణ్యం. శబ్దం ఏ విధంగా నిండిపోయినది అంటే శబ్దమంతా ఒక మహారణ్యంలాగా నిండిపోతే చిత్తభ్రమణ కారకం. అది ఏ శబ్దమో మనం ఎలా అంతా అరుస్తున్నాయి, చెట్లు రొద పెడుతున్నాయి, మరి అడవి అంతా కూడా పెద్దగా శబ్దిస్తున్నవి, మరి గ్రామంలో ఉన్నటువంటి జంతువులు జాలాలు వాటికి వచ్చినటువంటి ఆరావాలు అవి చేస్తూ ఉన్నాయి. సర్వేక సమస్తం కూడా ఏ విధంగా అంటే మొత్తం శబ్దమయం, శబ్దంతో నిండిపోయి ఉన్నది. అది అంత శబ్దం అంటే ఆ శబ్దానికి ఒక విషయాన్ని దాన్ని దారి మలిచి దాన్ని ఏ విధంగా ఏర్చి కూర్చి దాన్ని సమకూర్చి ఒక పదాలుగా సమకూర్చి ఆ పదాలకి కొన్ని నిర్దిష్టమైన అర్థాలను ప్రవేశపెట్టి దానిని వాక్య రూపంలోకి మార్చి ఫలానా శబ్దాలకి ఇటువంటి అర్థాలు గోచరింపబడతాయి, ఈ అర్థాల ద్వారానే ఈ అవసరాలు తీర్చబడతాయి అనేటువంటిది ఎప్పటి నుండో అవి రాబట్టి అవి శాస్త్రానికి అనుకూలంగా వచ్చినవి. అంతకుముందు కేవలం శబ్దాలు, ఎవరికి ఏ నోటి వెంట వచ్చినా, ఏ జంతుజాలాలకు వచ్చినా, ఏ పశుపక్షాదులకు వచ్చినా, మరి అన్ని రకాల శబ్దాలకు కూడా ఒక దానిని చక్కగా సమకూర్చుకోకపోతే, దానిని ఒక దారిని ఒక పద్ధతిగా ఏర్పాటు చేయకపోతే ఆ శబ్దాలు అన్నీ కూడా మహారణ్యంలో బీభత్సంగానే ఉన్నట్లుగానే ఉంటాయి. అటువంటిది ఏం చేస్తుంది? చిత్త భ్రమణ కారకం. ఈ చిత్తాన్ని భ్రమింపచేస్తుంది. ఈ చిత్తం భ్రమించిపోయి పిచ్చి పట్టేదానికి కారణం ఏమవుతుంది అంటే శబ్దాలతో కూడినటువంటిది. అందుకే వాగ్వైఖరి శబ్దఝరి శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం.
ఈ శాస్త్రంగా మలచటం, ఈ పదాలు కొన్ని అక్షరాల సమకూర్చి ఎన్ని అరుపులలో పశుపక్ష్యాదులు మనుజులు మరి జంతుజాలాదులు ఎన్ని అరిచినా కూడా వాటిని ఒక అక్షరమాలగా సమకూర్చటం. ఆ అక్షరాలు ఏ పదం ఏ అక్షరం ఏ వర్ణమాల ఏ వర్ణముతో కలిస్తే ఒక పదం అవుతుంది. ఆ పదాల సంపుటిని ఏర్పాటు చేసి వాక్యాలుగా చేయటం, వాక్యాలను పారాగ్రాఫులుగా చేయటం, పారాగ్రాఫాలు వ్యాఖ్యలుగా చేయటం, ఈ విధమైనటువంటిది ఇంత పరిశోధన ఇంకా ఇంకా కూడా చేయబట్టే ఈరోజు ప్రతి ఒక్క అరుపుకి అంటే చిట్ట చివరకు పశుపక్షుల ఆర్నికాలజీ అని ఈ విధంగా పశుపక్ష్యాదులు జంతువుల అరుపులకు కూడా అర్థాలు తెలుసుకొని వాటికి అనుగుణంగా సంచరించేటువంటి మాస్టర్స్ను కూడా పెట్టి అటువంటి శాస్త్ర పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. అంటే ఏ విధంగా జరుగుతుంది అంటే ఇక్కడ శబ్దజాల మహారణ్యం, ఈ విధంగా శబ్దాలు అనేటువంటివి అక్షరమాలగా కూర్చి ఆ అక్షరాలు పదాలుగా మార్చి ఆ పదాలకి కొన్ని అర్థాలు కల్పించి ఆ అర్థాలు కలిగినటువంటి పదాల ద్వారా ఒక వాక్యం ఏర్పాటు చేసి ఆ వాక్యాలు మహావాక్యాలుగా ఏర్పాటై ఆ మహావాక్యాల ద్వారా నీవు నేను ఎక్కడ ముగిసిపోతామో అదే మహావాక్యం. అంటే ఎటువంటి గొప్పదైనటువంటి అంతకు మించి లేనటువంటి విషయాన్ని బోధించేటువంటి మహావాక్యం దాకా కూడా తీసుకువెళ్ళగలిగారు అంటే మహాపరిశోధకులు మహనీయులు చేసినటువంటి వారి యొక్క పరిశ్రమ ఎప్పటికీ వృధా కాలేదు. అయితే ఇటువంటిది వాగ్వైఖరి శబ్దజరి, ఇటువంటి వాక్కు యొక్క వైఖరి ఈ శబ్దజరిలో ఉన్నటువంటి విషయాన్ని శాస్త్రవాఖ్యాన కౌశలం, ఈ విధంగా శాస్త్రంలో వ్యాఖ్యానం చేసుకునేటువంటి కుశలత్వంతో కూడినటువంటి ఈ విధంగా తయారు చేసినటువంటి విషయంగా వచ్చింది. ఆ శబ్ద ఆరావాలు ఈరోజు శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాలు, గ్రంథరాజాలు, వేదాలు, మరి వేదాంగాలు, షడంగాలు, ఇటువంటివన్నీ కూడా ఇతిహాసాలు, ఇవన్నీగా ఇలా కావ్యాలు, సాహిత్యాలు వచ్చి చివరికి విద్యార్థులకు పాఠ్యాంశాలుగా వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఒక అవ్యాజ్యమైన అపరిమితమైనటువంటి అర్థాలను తెలుసుకోగలిగి ప్రతి ఒక్క విషయమునందు కూడా వాళ్ళకు అవసరమైన సౌలభ్యమైనటువంటి విషయాన్ని సేకరించుకొని వారు వినియోగించు ప్రక్క వారికి పంచిపెడుతూ ఉన్నటువంటి పూర్తి వాంగ్మయం. అంటే ఈ విద్యా కౌశలం ఎటువంటిది అంటే సర్వ విస్తారమైపోయింది అని చెబుతూ, అంతేకాదు మరి పాండిత్యం సర్వ విద్యాసు భుక్తయే నతు ముక్తయే అన్య విద్యా పరిజ్ఞానం హ్యవశ్యం నస్వరం భవేత్ బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తి కరం రుణాం.
ఇంకా ఏమని చెప్తుంది? అటువంటి కుశలత్వంతో, కౌశలత్వంతో, వారి యొక్క తెలివితేటలతో, వాళ్ళ యొక్క వాగ్వైఖరితో ఈ విధంగా ఎన్నో అర్థ పరంపరను సృజించుకుంటూ పండితులు, పామరులను సైతం పండితులకు చేస్తూ జ్ఞానాన్ని ఆ విధంగా అందిపుచ్చుకునే విధంగా ఆ విద్య అనేటువంటిది ఇహపరమైనటువంటి విద్య, వాంగ్మయంతో కూడినటువంటి విద్య మొత్తం సర్వం విశ్వమంతా విస్తరించింది అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ పాండిత్యం సర్వ విద్యాసు అంటే పాండిత్యము అంటే ఏ ఇది చందము, కల్పము, నిరుక్తము, జ్యోతిషము, మరి శిల్పము, ఇటువంటి ఏ షడంగాల విద్యలైతే ఉన్నవో ఇవన్నీ కూడా వేద సమ్మతమైనటువంటిది అంతా కూడా పాండిత్యమే. వేదాధ్యయనం చేసేటువంటి వారు కొంతమంది ఋగ్వేదములో కొంత భాగాన్ని, కొంతమంది యజుర్వేదములో కొంత భాగాన్ని, ఏ విధంగా వారికి అవసరమైన రీతిలో ఆ యొక్క అధ్యయనం చేసి దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని తనను ఆశ్రయించిన శిష్యులకు నేర్పిస్తూ ఇట్లా వేదాధ్యయన కార్యకర్తలు కానీ లేదా ఘనాపాటులు కానీ ఇటువంటి పాండిత్యాన్ని ఉండేటువంటి వారు వీళ్ళంతా కూడా ఈ పాండిత్యం అనేటువంటిది అన్ని విద్యల కంటే కూడా గొప్పదే. అయినా కూడా అది ఏ విధంగా భుక్తయే, అది భోజనం అంటే తన యొక్క శరీరాన్ని పోషించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు? దాని ద్వారా వాడు విద్య నేర్చుకొని విద్య ద్వారా వాడు డబ్బు సముపార్జించుకుంటాడు. ఆ ధనం ద్వారా వాని యొక్క జీవన పరిక్రమ మరి సజావుగా సాగిపోతుంది. కానీ నతుముక్తయే అంటే భుక్తయే నతుముక్తయే, ఏ విధంగా తన భోజనానికైతే సరిపోతుంది కానీ అంటే ఒక్క దేహాన్ని పరిపోషించుకోవడానికి వాడు నేర్పించినటువంటి పాండిత్యం, వాడు అధ్యయనం చేసినటువంటి శాస్త్రాధ్యయనం వాని యొక్క ఒక్క శరీరానికి, అంటే ఒక్క శరీరం అంటే తనకు ఆధారపడి ఉన్నటువంటి కుటుంబం యావత్తు కూడా అంటే ఒక జన్మకు మాత్రమే సరిపోతుంది. కానీ అది ముక్తి చెందించడానికి పాండిత్యం అనేటువంటిది, మరి పాండిత్యం ద్వారా వాడు ముక్తి చెందుతాడా? తన ముక్తత్వాన్ని పొందుతాడా? ఈ సాంసారిక బాధలన్నీ వదిలివేయగలుగుతాడా? కాదు. ఇక్కడ సంసారము అన్నప్పుడు భార్యా బిడ్డలతో కూడినటువంటి విషయం సంసారము అనే అర్థం కానే కాదు. ఇచ్చట సంసారము అంటే ఈ వీని యొక్క శరీరం యొక్క రాకపోకలు కలిగినటువంటి స్థితి, వాసన పరంపరల యొక్క ప్రవృద్ధి గురించి చెప్పేటువంటిదే సంసారము అని అర్థం. అయితే ఈ సంసారాన్ని వాడు త్యజించుకోగలుగుతాడా? మరి శాశ్వతంగా దానిని నశింపు చేసుకోగలుగుతాడా అంటే అది పాండిత్యం వల్ల సమకూరదు. మరి అంతేకాదు, అన్య విద్యా పరిజ్ఞానం హ్యవశ్యం నశ్వరం భవేత్. ఏ విధంగా ఇంకా ఇతరత్ర ఏ విద్యలైనా సరే ఆ విద్యలతో కూడినటువంటి పరిజ్ఞానం, వాటితో సమకూర్చుకున్నటువంటి ధనం, మరి ఇంకితరత్ర విషయాలు ఇవన్నీ కూడా నశ్వరం భవేత్, అవన్నీ నశించిపోవడానికే ఉన్నాయి.
ఏ విధంగా దేహం పోతే తత్సంబంధమైన వస్తు సంపద, దృశ్యమాన సంపద మొత్తం సర్వం పోతాయి. ఎందుకు అవి ఎట్లా పోతాయి అని అంటే, ఇది పోయిన తర్వాత అది ఉందో లేదో మనకు తెలియదు. దీన్ని ఆసరా చేసుకున్నటువంటి తెలివి ఏదైతే ఉన్నదో అది ఉన్నదే, ప్రకృతి ఉన్నది అని చెప్తాం. లేదా మనకంటే ముందు వాళ్ళు నేను పుట్టక ముందే ఉన్నదన్నారు, నేను పోయినా కూడా ఉన్నదన్నారు అని వాళ్ళు చెప్పేదాన్ని బట్టి విని ఉన్నాం. కానీ మనకు అనుభవ సిద్ధం కావాలి అంటే మనం నేర్చుకున్నటువంటి పాండిత్యం కానీ ఇతరత్ర విద్యా సంపదలు కానీ ఇవన్నీ కూడా ఒక్క శరీరానికి అంటే ఒక్క ఉపాధికి, ఒక్క దేహానికి ఒక్క జన్మకు సంబంధించి మాత్రమే ఉపయోగపడతాయి. అవన్నీ శరీరం పోతే అవి కూడా నశించిపోతాయి అంతే అని చెబుతూ, మరి నశించిపోనటువంటిది ఏంటి? శాశ్వతమై ఇన్ని నశించిపోతాయి నశించిపోతాయి అని చెప్తూ ఉన్నారు కదా. నశించిపోనది ఒకటి ఉంటేనేగా ఇవన్నీ నశించిపోతాయి అని చెప్తానికి. లేకపోతే సర్వం ఉంటాయో ఊడతాయో ఏకది తర్వాత సంగతి. కానీ ఇవి పోతాయి, ఇవి పోతాయి, ఇవి పోతాయి, ఏది గుర్తిస్తున్నామో, ఏది చూస్తున్నామో, ఏది తెలుసుకుంటున్నామో, ఏది పొందుతున్నామో, ఏది అనుభవిస్తున్నామో ఇవన్నీ పోతాయి అని చెప్పుకుంటున్నాము అంటే పోనిది, రానిది, మరి సర్వము నిండి ఉన్నది, ఏదో శాశ్వతమైనది ఒకటి ఉన్నదనే కదా అర్థం. అదే విషయం బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మ ప్రాప్తికరం నృణాం. అదే బ్రహ్మ విద్య. ఏ బ్రహ్మ విద్య అంటే ఏ బ్రహ్మమైతే సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో, చావు పుట్టుకలు లేనిది, మరి ఎటువంటి పరివ్యాప్త శరీరాలు కానిది ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య అనేటువంటిది ఏ విధంగా అంటే ఎట్లా అంటే అసలు బ్రహ్మ విద్య అని చెప్తూ ఉన్నారు. అసలు బ్రహ్మ విద్య అంటే ఏంటి అంటే కోటికి విద్యలు నేర్చిన గూటికి సరిపోయే బ్రతుకు కుంభినిలోన నాటకదారుని గన్గొను పాటియదే బ్రహ్మ విద్య వడయంగదగున్. కోట్ల రకాలు విద్యలు ఉన్నాయి. ఆ విద్యలన్నీ కూడా దేనికి సరిపోతాయి? కూటికి సరిపోయే అంటే ఈ శరీరాన్ని పోషించుకునే నిమిత్తం మాత్రమే ఉపయోగపడుతూ ఉన్నవి. కానీ మరి మిగతాదైనటువంటి ఏదైతే ఉన్నదో అంటే నాటకదారుని గన్గొను, ఈ శరీరానికి అంతర్బహిర్వ్యాపకంగా బయట లోపల భావమునందు మరి బాహ్యమునందు సర్వే సమస్తం కూడా వ్యాపించి ఉన్నటువంటి నాటకధారుడు అయినటువంటి ఆ పరతత్వం ఏదైతే ఉన్నదో నాటకధారుని గన్గొను పాటి అదే బ్రహ్మ విద్య వడయంగదగున్.
అంటే ఆ యొక్క శుద్ధ చైతన్య తత్వము సర్వసాక్షిత్వ స్వరూపంలో ఉన్నటువంటి నాటకధారుడు ఒకడుండి తానే సూత్రధారి అయి ఈ దేహాన్ని నడిపిస్తూ దానిని మరి వృద్ధి చేస్తూ వినాశనం చేస్తూ ఉండేటువంటి ఏ నాటకధారుడు చైతన్య స్వరూపమై సర్వ ఉపాధుల్లో కూడా అంతర్గతంగా ఉన్నటువంటి చిచ్చక్తి స్వరూపంలో ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత మాత్రము సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఏ పరమాత్మ శుద్ధ చైతన్యమైతే ఉన్నదో ఆయనను కనుగొనేటువంటి విద్య ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యే ఆత్మతత్వ జ్ఞానము. ఆ ఆత్మతత్వ జ్ఞానము ఎవడు నేర్పుతాడు అంటే పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మ విద్య స్వరూపమే అయినటువంటి ఆ పరమ గురుమూర్తి తప్ప మరొకరు నేర్పడానికి సాధ్యము కాదు అని చెబుతూ, అందుకే బ్రహ్మ విద్యా పరిజ్ఞానం బ్రహ్మప్రాప్తికరం రుణం అంటే బ్రహ్మ విద్యను అనుసరిస్తే ఆ పరబ్రహ్మమును పొందేటువంటి స్థితిని పొందుతారు అని చెబుతూ, ఇవన్నీ కూడా ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటువంటి విషయాలను గురించే తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.